హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. మేమైతే పండగకి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం కదా, ఇంకా థర్స్డే రోజు అయితే ఇంటికైతే వస్తున్నామండి. ఆ రోజైతే ఇంకా ఇంటికి వచ్చే ముందు అయితే మేము పప్పు చెక్క అయితే చేసాము. ఎలా చేయాలి అనేది అయితే ఫుల్ ప్రాసెస్ అయితే నేనైతే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మేమైతే పప్పు చెక్క చేయడానికి అయితే 2 కేజీలు వేరుశెనగ గుళ్ళు అయితే తీసుకున్నామండి. ఇక్కడైతే వేరుశెనగ గుళ్ళు అయితే మంచిగా వేపుకోవాలి. అవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మంచిగా మంచి అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. ఇక్కడైతే వేపుకుంటున్నాము. వేరుశెనగ గుళ్ళు అయితే వేగినాయండి. చల్లారి పెట్టిన తర్వాత, చల్లారిన తర్వాత అయితే పూర్తిగా వేరుశెనగ గుళ్ళు మీద ఉన్న పొట్టు అయితే తీసేసేయాలి. ఇలా పొట్టు అయితే తీసేసుకుంటే ఇలా అయితే వస్తుంది మనకి వేరుశెనగ గుళ్ళు. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా వేరుశెనగ గుళ్ళు అయితే పొట్టు తీసుకుని అయితే ఇలా పక్కన అయితే పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని మనం బెల్లాన్ని అయితే పాకాన్ని అయితే పట్టుకోవాలండి. బెల్లం పాకం చూపిస్తాను. pappuchekka చేసుకోవడానికి అయితే 2 కేజీలు వేరుశెనగ గుళ్ళు అయితే తీసుకున్నాము. అందులోకి అయితే 2 కేజీల బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. బెల్లాన్ని అయితే ఇలా తురుముకొని అయితే పాకం అయితే పట్టుకోవాలి. ఈ బెల్లం అయితే మేము డీమార్ట్లో తీసుకున్నామండి. పప్పు చెక్కకి అయితే చాలా బాగుంటుంది ఈ బెల్లం అయితే. ఈ తర్వాత వేరుశెనగ గుళ్ళు అయితే ఇలాగా పొట్టు తీసుకున్న తర్వాత ఒకసారి దంపుకోవాలి. ఇక్కడ రోకలితో అయితే దంపుతున్నారు. మరి పెద్దగా ఉన్న గింజలు లేకుండా కొంచెం దంచుకుంటే మనకి పప్పు చెక్క అనేది చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా అయితే దంచుకోవాలి. ఇక్కడైతే బెల్లం పాకం అయితే పడుతున్నారు పప్పు చెక్కలోకి. బెల్లాన్ని అయితే ఇక్కడ కరగబెడుతున్నారండి. బెల్లం అయితే బాగా కరిగి మంచిగా పాకం అయితే రావాలి. ఇక్కడైతే కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది కదా, మంచిగా కరగబెట్టుకొని పాకం అనేది కొంచెం ముదురు పాకం లాగా అయితే వచ్చి రావాలి. ఇక్కడైతే మా నాన్న అయితే పాకం పడుతున్నారండి. పాకం అనేది ఇక్కడ కరుగుతుంది. కరిగి ఇలా నురగ వస్తుందండి. నురగ వచ్చి పాకం ఏ పాకం ముదురు పాకం అయితే రావాలి. ఆ పాకం వచ్చేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. బెల్లం పాకంలో వేసుకోవటానికి అయితే ఇక్కడైతే మా అమ్మ అయితే యాలకులు అయితే దంచుతుందండి. కొంచెం షుగర్ వేసుకొని ఒక 10-15 వరకు అయితే యాలకులు అయితే వేసుకుంది. అవైతే రోట్లో అయితే దంచుతుందండి. విలేజ్ కదా, మా మిక్సీ ఉందండి. మిక్సీ ఉన్నా కూడా మా అమ్మ అయితే రోట్లో అయితే వేసి అయితే దంచుతుంది. ఇక్కడ చూసారు కదా, రోట్లో వేసుకొని మంచిగా దంచితే మనకి ఆ ఫ్లేవర్ అనేది మన పాకంలో వేసినప్పుడు చాలా బాగుంటుంది. ఇలా ప్లేట్లో వాటర్ వేసుకొని పాకం అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడైతే పాకం అయితే చెక్ చేస్తున్నారు. చూసారు కదా, ఇలా మనకి పాకం అంతా దగ్గరకు వచ్చి కొంచెం ఉండ అయితే సరిపోతుందండి. మనకి అంటే ముదురు పాకం అంటారు కదా, ముదురు పాకం అంటే చక్కెరకేళి పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ అయితే వచ్చేసిందండి, పాకం అయితే వచ్చేసింది. కొంచెం మనకి ఉండ అవుతుంది కదా, ఈ రకంగా ఉండ అయితే సరిపోతుంది. సో ఇక్కడైతే మనకైతే ముదురు పాకం అయితే చక్కెరకేళి పాకం అయితే వచ్చిందండి. ఇలా వస్తే మనం సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా దానిలోకైతే ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి.
నేను ఇలాచీ పౌడర్ అయితే వేసామండి. దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి పాకంలోనే. పాకంలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మనం పక్కన పొట్టు తీసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకుంటూ తిప్పుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మనకి శనగగుళ్ళు వేసుకుంటూ మనమైతే పాకంలో వేస్తూ తిప్పుకోవాలి. ఇది ముదురుగా పాకం కదా, కొంచెం గట్టి పడుతుంది. చాలా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. చాలా వేడిగా ఉంటుందండి. వేరుశెనగ గుళ్ళు వేసి అయితే కలపటం అయితే అయ్యిందండి. ఒక ప్లేట్లో అయితే ఆరబెట్టుకోవాలి. పెద్ద ప్లేట్ ఉంటే ఇలా ప్లేట్కి అయితే ఆయిల్ రాసుకొని మనం కలుపుకున్న పాకాన్ని అయితే ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ప్లేట్లో వేసుకొని మనమైతే పరుచుకోవాలండి. కొంచెం పలచగా అయితే దాన్ని అయితే అదుముకొని మనం ఆరబెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మేము చాలా వేడిగా ఉంటుందండి. చాలా వేడి మీదే మనం ఈ ప్రాసెస్ అంతా చేయాలన్నమాట. చాలా వేడి ఉంటుంది. ఇక్కడ మనం చేసుకున్న పల్లీ చెక్క అంతా కూడా మనం ఒక ప్లేట్లో వేసుకొని చెక్క మాదిరిగా అయితే మనమైతే పరుచుకోవాలి. ఇక్కడైతే పప్పు చెక్క అయితే ప్లేట్లో పరవటానికి అయితే చాలా వేడిగా ఉందండి. ఇంకా ఎవరికి చేయి పెడతానికి కాలుతుందనేసి మా హస్బెండ్ అయితే ఇంకా కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా పప్పు చెక్క అయితే పరుస్తున్నారు. పలచగా అయితే రాణిస్తున్నారు. ఎందుకంటే ఇలా పలచగా వస్తేనే మనకి పప్పు చెక్క అనేది చాలా బాగుంటుంది. ఇంకో వీడియోలో చూపించిన విధంగా ఇలాగైతే మనమైతే అదుముకుంటూ పలచగా అయితే చేసుకోవాలండి. పెద్ద ప్లేట్ అయితే మనం పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి మా చుట్టూ ఆయిల్ రాసుకుంటూ ఇలా అదుముకోవాలి. ఇక్కడ మా హస్బెండ్ అయితే పప్పు చెక్క అయితే చాలా వేడిగా ఉందండి. అదైతే వేడి మీదే మనం అదుముకోవాలి. చల్లారితే చాలా గట్టి పడుతుంది. మన తర్వాత మనం చేసుకోవడానికి అయితే పప్పు చెక్క. సో పప్పు చెక్క అయితే రెడీ అయిందండి. ఇలా ప్లేట్లోకి అయితే మనం పరుచుకొని మనం ఫ్యాన్ కింద పెట్టుకుని అయితే ఆరబెట్టుకోవాలి. మనకి ఆరిన తర్వాత పప్పు చెక్క అనేది రెడీ అవుతుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye friends. Bye.